నిప్పుతో ఆడుకోవద్దని అమెరికాను హెచ్చరించిన చైనా. ఇండో పసిఫిక్లో చైనా దూకుడు ప్రదర్శిస్తే అమెరికా దాన్ని అడ్డుకుంటుందని ఆ దేశ రక్షణ మంత్రి పేర్కొనడంపైన చైనా తీవ్రంగా స్పందించింది. ఈ క్రమంలోనే యుఎస్కు గట్టి హెచ్చరికలు జారీ చేసింది. తైవాన్ అంశాన్ని ఆ దేశ అమెరికా రక్షణ మంత్రి ప్రస్తావించడాన్ని చైనా విదేశాంగ మంత్రిత్వ శాఖ తప్పుపట్టింది. చైనాను అదుపు చేసేందుకు తైవాన్ సమస్యలు తీసుకురావడంపై సరికాదని చైనా విదేశాంగ మంత్రిత్వ శాఖ పేర్కొన్నారు. నిప్పుతో ఆడుకోవద్దంటూ వాషింగ్టన్కు గట్టి హెచ్చరికలు జారీ చేశారు. తైవాన్ అంశం చైనా అంతర్గత వ్యవహారమని, దీనిలో మూడో దేశం జోక్యం అవసరం లేదని వ్యాఖ్యానించారు. అలాగే అమెరికా రక్షణ మంత్రి సింగపూర్లో అంతర్జాతీయ భద్రతా సదస్సులో మాట్లాడుతూ కీలక వ్యాఖ్యలు చేశారు. భౌగోళిక సముద్ర వివాదాల పరిష్కారంతో పాటు తైవాన్ విషయంలో చైనా ఏకపక్షంగా వ్యవహరిస్తుందన్నారు. భవిష్యత్తులో ఆ దేశం నుంచి వచ్చే ముప్పును, ముఖ్యంగా తైవాన్పై దాని దూకుడును ప్రదర్శన ఎదుర్కోవడానికి యుఎస్ విదేశాల్లో తన రక్షణను బలోపేతం చేస్తుందన్నారు. తైవాన్ను స్వాధీనం చేసుకోవడానికి చైనా దాని చుట్టూ సముద్ర జలాల్లో యుద్ధ వాహన నౌకలను మోహరిస్తూ బెదిరింపులకు పాల్పడుతుందనేసి పేర్కొన్నారు. లాటిన్ అమెరికా పైన చైనా కన్నేసిందని, పనామా కాలువపై తన ఆధిపత్యాన్ని పెంచుకునేందుకు కృషి చేస్తుందని చెప్పారు. చైనా నుంచి ఆర్థిక, సైనిక ఒత్తిళ్లను ఎదుర్కొంటున్న ఇండో పసిఫిక్ ప్రాంత మిత్ర దేశాలను గాలికి వదిలేబోమని, ఆయా దేశాలను తమ రక్షణ బడ్జెట్ పెంపొందించుకోవాలనేసి అమెరికా రక్షణ మంత్రి వెల్లడించారు. అంతేకాకుండా ఆయా దేశాలకు మేము మద్దతుగా నిలుస్తామని కూడా అమెరికా రక్షణ మంత్రి వెల్లడించారు.